ఓ బేబీ మూవీలో డెబ్బై ఏళ్ల వృద్ధురాలు సడన్ గా సమంతగా మారిపోతుంది. సినిమాలోనే కాదు, నిజ జీవితంలోనూ వయసును కరిగించే మిషన్ వచ్చేసింది. వయసు మళ్లిన వృద్ధులను కూడా యవ్వనంలోకి రప్పించే టైం మెషిన్ సిద్ధంగా ఉంది. ఈ మాటలు వింటుంటే అంత సీన్ లేదు అనుకుంటున్నారా? అవును, నిజమే. కాలాన్ని కరిగించే శక్తి ఏ మిషన్కు ఉండదు. కానీ యూపీకి చెందిన ఇద్దరు దంపతులు ఇలానే నమ్మించి కోట్లు కొల్లగొట్టారు. కాన్పూర్కు చెందిన ఇద్దరు దంపతులు వృద్ధులను టార్గెట్ చేశారు. మీ వయసు కరిగించేస్తామంటూ ఆశ పెట్టారు. ఇజ్రాయెల్ నుంచి టైం మెషిన్ తెప్పించామని నమ్మించారు. డజన్ మంది వృద్ధుల నుంచి ముప్పై ఐదు కోట్లు వసూలు చేశారు. కాన్పూర్కు చెందిన రాజీవ్ కుమార్ దూబే, అతడి భార్య రష్మి దూబేలు నగరంలో రివైవల్ వరల్డ్ పేరుతో ఓ థెరపీ సెంటర్ను ప్రారంభించారు. ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చిన టైం మెషిన్లతో అరవై ఏళ్లు వయసును ఇరవై ఐదేళ్లకు తగ్గించేస్తామని ప్రచారం చేశారు. ఆక్సిజన్ థెరపీ ద్వారా పండు ముసలోళ్లు పడుచు యువకులుగా మారిపోతారని నమ్మించారు. గాలిలో కాలుష్యం వల్లే వేగంగా వృద్ధాప్యం వస్తోందని, ఆక్సిజన్ థెరపీ వల్ల నెల రోజుల్లోనే మార్పు వస్తుందని నమ్మబలికారు. యవ్వనంగా మార్చే చికిత్సకు ఆక్సిజన్ థెరపీ అని నామకరణం చేశారు. పది సెషన్లకు ఆరు వేలు, ఇలా మూడేళ్ల పాటు చికిత్సకు తొంభై వేలు చెల్లిస్తే యవ్వనం మీ సొంతమంటూ బంపర్ ఆఫర్ కూడా పెట్టారు. వీరి మాటలను నమ్మిన జనం అత్యాశకు పోయి డబ్బులు పోగొట్టుకుని ఇప్పుడు లబోదిబోమంటున్నారు. ఈ దంపతుల చేతిలో మోసపోయారని గమనించిన రేణు సింగ్ పోలీసులను ఆశ్రయించారు. తన వద్ద పది లక్షల డెబ్బై ఐదు వేలు తీసుకుని మోసం చేశారంటూ కంప్లైంట్ చేశారు. చాలా మందిని ఇలా మోసం చేసి సుమారు ముప్పై ఐదు కోట్లు దండుకున్నారని తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడంతో ఈ దంపతులిద్దరూ విదేశాలకు ఉడాయించారు. ఇప్పుడు పోలీసులు వారిని ఇండియాకు రప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు.